హాయ్ వియర్స్, తెలంగాణలో పాత వాహనాలకు ఉన్న అన్ని నెంబర్ ప్లేట్స్ని తీసేసి దాని ప్లేస్లో హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ని మార్చాలి అనేసి రవాణా శాఖ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆఖరి తేదీని కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 30 తారీఖు కల్లా ఏవైతే పాత వాహనాలు ఉన్నాయో వాటి ప్లేస్లో కొత్తగా హై సెక్యూరిటీ ప్లేట్స్ అన్నది పెట్టాలని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ పాత వాహనాల విషయంలో కనుక తీసుకుంటే ఏవైతే 2019 ఏప్రిల్ 1 తారీఖు కంటే ముందు తయారు చేయబడ్డ ఉన్నాయో వాటన్నిటికీ, అంటే 2 వీలర్ కానీ, 3 వీలర్ కానీ, 4 వీలర్ కానీ, హెవీ మోటార్ వెహికల్ కానీ, కమర్షియల్ వెహికల్ కానీ, సో ఎలాంటి వెహికల్ అయినా కానీ కంపల్సరిగా 2019 ఏప్రిల్ కంటే ముందు కనుక మీ వెహికల్ తయారు చేసి ఉంటే మాత్రం వాటి పాత నెంబర్స్ని తీసేసి కొత్త హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ని మార్చాలి అని చెప్తున్నారు. దీనికి సంబంధించి SIAM అనే పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ యొక్క నేము, మీ యొక్క వెహికల్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగనే మీ యొక్క ఈమెయిల్, మొబైల్ నెంబరు, మీ రిజిస్ట్రేటు, ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళన్నది మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో మీ దగ్గర నుంచి మీది కనుక 2 వీలర్ అంటే ద్విచక్ర వాహనం అయితే కనుక 320 నుంచి 380, మీది కనుక ద్విచక్ర వాహనం ఇంపోర్టెడ్ అంటే వేరే ప్లేస్ నుంచి వస్తే 400 నుంచి 500, వేరే స్టేట్ నుంచి వేరే కంట్రీ నుంచి వస్తే మాత్రం 400 నుంచి 500, కార్లకి 590 నుంచి 700, ఒకవేళ కార్లు ఇంపోర్ట్ అయి ఉంటే 700 నుంచి 860, నెక్స్ట్ 3 వీలర్ వాహనాలకు 350 నుంచి 450, కమర్షియల్ వెహికల్స్కి అయితే 600 నుంచి 800 రూపాయలు, 800 రూపాయలు అయితే కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే మీరు కనుక ఈ యొక్క నెంబర్ ప్లేట్ని కనుక మార్చకపోతే ఏమవుతుందనే విషయం గురించి మాట్లాడితే వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి జారీ చేయరు. వీటితో పాటు ఎవరైతే ఒకవేళ పాత వాహనాన్ని గనక అమ్మాలి అని కొనాలి అనుకుంటే మాత్రం కూడా మీ యొక్క వాహనాన్ని అమ్మడానికి కొనడానికి కుదరదని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క నెంబర్ ప్లేట్ని మార్చే సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి www.siam.in అనే వెబ్సైట్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. వీటితో పాటు ఒకవేళ కనుక మీరు ఇంకా రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ మార్చకుండా మాత్రం కేసులు కూడా పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికోసం HSRP registration అనేది చేసుకోవాలి. అయితే ఈ యొక్క కొత్త నెంబర్ ప్లేట్ యొక్క ఇంపార్టెన్స్ విషయానికి కనుక చూస్తే ఈ అన్ని వాహనాలకి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ మార్చాలి. ఈ యొక్క నెంబర్ ప్లేట్లను కనుక చూస్తే మీకు చక్ర చిత్రంలో క్రోమియో ఆధారిత హోలోగ్రామ్ అంటే మీరు ఒక కింద చూస్తే కనుక నెంబర్ ప్లేట్ పక్కకి ఒక చక్రం డిజైన్లో ఉన్న క్రోమియం ఆధారిత హోలోగ్రామ్ అంటే ఒక క్రోమియంతో తయారు చేసిన మెటల్ తోటి ఒక నెంబర్ అయితే ఉంటుంది. దాని కింద లేజర్ సంఖ్య, దాని కింద ఒక నెంబర్ కూడా చక్రం బొమ్మతో పాటు ఇండియా అని రాసి ఉండి దాని కింద ఒక నెంబర్ అయితే రాసి ఉండడం జరుగుతుంది. అయితే వీటితో పాటు ఇంకా కనుక చూస్తే కనుక ఆ నెంబర్ని ఏదైతే ఇంతకుముందు మనం మాట్లాడిన నెంబర్ని కనుక ఎక్కడా కూడా మనం కాపీ చేయడానికి కుదరదు. అలాగనే అది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క ఐఎన్డి ఇండియా అనే నెంబర్ కింద కూడా ఒక లేజర్ నెంబర్ని అయితే రాయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఒక 200 మీటర్ల వరకు మనకు చక్కగా నెంబర్ అన్నది కనిపించడం జరుగుతుంది. ఈ నెంబర్ని కనుక ఒకసారి ఫిక్స్ చేస్తే మళ్ళీ మార్చడానికి కుదరదు. అయితే ఈ యొక్క ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళే మనకి ముందు నెంబరు వెనుక నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీది కనుక హెవీ వెహికల్ అయితే దాంతోపాటు ఒక స్టిక్కర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారో ఆ సమయంలో కంపల్సరీగా సర్టిఫికేట్లు అన్నది మీరైతే దానికి జతపరచాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇదండి తెలంగాణలో హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్కి సంబంధించిన పూర్తి సమాచారం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching video.